ఈరోజు వైసీపీ నాయకులు ఇచ్చిన ఒక ప్రెస్ మీట్ని ఈరోజు వీక్షించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ చూస్తుంటే ఎందుకురా నాయన ఈ ప్రెస్ మీట్లు, ఎందుకు ఈ తలకాయ నొప్పులు మాకు, జనాలకి, అసలు చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి ఇంతగా ఉంది. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి ఏదన్నా ఒక మంచి కార్యక్రమం రాజుపాలెం చేశాడా, లేదనుకుంటే ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేశాడా, లేదంటే ఏ విధంగా నీతివంతంగా చేశాడా? ఈరోజు యోగానంద రెడ్డి పొలం మా ఎమ్మెల్యే గారు రాజుపాలెంలో కొడవలూరు మండలంలో ఎలక్షన్లో చెప్పినట్టు ప్రతి ఒక్క ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడం, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక పార్టీ ఆఫీస్ పెట్టాలని వాళ్ళ సొంత నిధులతో ఒక స్థలాన్ని కొని ఆ స్థలంలో పార్టీ కట్టాలనుకుంటే నీ బాధ ఏందని, నీకెందుకని ఈ బాధలో? నువ్వు ఎందుకు ఊరికొరకు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అటు కనబడి పోతున్నావు? వాళ్ళ సినిమాలో ఉన్నట్టు మళ్ళీ తేగ వచ్చిపోమ్మా అన్నట్టు ఉంది. కానీ ఏమన్నా దానికి ఒక అర్థం ఉందా? ఒక నిజాయితీగా ఒక నిరూపణ ఉందా? మేము ప్రత్యక్షంగా చూపిస్తున్నాం. యోగానంద రెడ్డి చెప్పావు, ఓకే, నీది అతను ఉంటే అతను ఓపెన్గా చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు సీజీఎఫ్ఎస్ ల్యాండ్లో కట్టి బ్యాంకుకి ఇచ్చున్నావు, అది నీ తాతల ఆస్తి చెప్పు, వింటారు ప్రజలు. లేదనుకుంటే ఆ కాలువ కట్ట మీద కట్టి నువ్వు బాడుగు తీసుకున్న బ్రాందీ షాపు, లిక్కర్ మాఫియా జరిగింది అక్కడే కదా, మొదలైంది అక్కడే కదా, అదేమన్నా మీ తాతల ఆస్తి చెప్పు, ఒప్పుకుండా ప్రజల ముందు చెప్పు. లేదంటే నీకున్న డాక్యుమెంట్స్ పెట్టు, మేము కాగితాలు. నువ్వు 2 ఎకరాల 40 సెంట్లు గుంట అమ్మలేదా? అది ఏ విధంగా అమ్మేవు చెప్పు. సరే, అదేమన్నా మీ తాతల ఆస్తా? లేదంటే గవర్నమెంట్ దానిలో ఈ రోజు కూడా అడంగల్లో ఈ రోజు కూడా మీరు అడంగల్ కాపీలు తీయండి. ఎందుకంటే పత్రికా విలేకరులు కూడా విసుగు పుట్టచ్చు, ఎందుకంటే వీళ్ళు చెప్పడం వాళ్ళు చెప్పడం, ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు దాని క్లారిఫికేషన్ ఇవ్వట్లే. అట్లాంటప్పుడు పూర్తిగా రాజుపాలెం మీద మేము కూడా ఎమ్మెల్యే గారిని చేతులు జోడించి మరీ నమస్కరించి చెప్పుకున్నాం. పూర్తిగా విచారణ వేసి విజిలెన్స్ వాళ్ళను, ఏ రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, లేకపోతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు ఈ రాజుపాలెం మీద వేసి ఒక ప్రక్షాళన చేసి పాపుల్ని తరిమేసి పేదలకు ఉపయోగపడే భూములు, గవర్నమెంట్ భూములు ఏమన్నా ఉంటే అవి ఇప్పించగలిగితే రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పించవచ్చు. ఇవన్నీ కాదని నువ్వు చెప్పగలవా? మేము ఆరోపిస్తున్నాం, అవి నిజాలు కాదా? ఈరోజు నువ్వు కట్టిన 3-4 ఫ్లోర్ల బిల్డింగ్ ఈరోజు నువ్వు అమ్మలేదా? ఈరోజు నువ్వు బ్యాంకుకి ఇచ్చి చేయలేదా? ఎక్కడి నుంచి వచ్చింది అది? ఇవ్వండి పేపర్లు ఉంటే మేము అడుగుతాం, మీరు దాన్ని వదిలేసి ఇంకో దాని మీద పోతారు. మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి. యోగానందుడు ఈరోజు ఒక లీగల్ ఒపీనియన్ తీసుకొని, రెవెన్యూ వాళ్ళకి తీసుకొని, అన్నీ లీగల్గా ఓకే అయితేనే ఎమ్మెల్యే గారు కొన్నారు. అదేమన్నా స్థలం లేకుండా పోలా? ఏదైనా మాఫియా అంటే ఏంది? లేని దాన్ని చూపించడం, లేదంటే ఎవరిదైనా దోసుకోవడము. అది పో అడంగల్ కాపీ తెప్పించు, ఉండొచ్చు. సర్వే నెంబర్లో 28 సెంట్లే ఉండదు, 5 ఎకరాలు ఉంటుంది సర్వే నెంబర్. 5 ఎకరాల్లో సబ్ డివిజన్లు ఉంటాయి, చేసుకుని ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు కట్టిన దానిలో కూడా 78 సెంట్లు ఉంది ఈరోజు ఆ పోరంబోకు గుంట. ఈ పక్క వచ్చి సుబ్బరామరెడ్డి ఆక్రమించేసాడు, ఆ పక్క వచ్చి నువ్వు ఆక్రమించేసావు. 15 సెంట్లు, 53 సెంట్లు ఉన్న అది కూడా నిజాయితీకి ఈరోజు లేదు. వాటి మీద రాండి, వివరణ ఇవ్వండి, మేము అడుగుతున్నాం కదా. మేము అడిగే వాటిలో ఇదని. నువ్వు అదే గతంలో సోడా మల్లికార్జున్ చంపేసి ఆ స్థలం తీసుకోలేదా? ఆ స్థలం డిస్ప్యూట్ జరగలేదా? 98లో దాని మీద గొడవలు జరగలేదా?
ఆ రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని ఆపలేదా? ప్రొవిషన్ కింద డిక్లేర్ చేయలేదా? అదే సోడా మల్లికార్జున చనిపోయిన తర్వాత మీరు దాన్ని ఆక్రమించి కట్టలేదా? మామూలుగా ఏదో తట్టల బుట్టలు. ఎమ్మెల్యే గారు పర్ఫెక్ట్. ఈరోజు చిన్న తప్పు చేసినా మా నాయకుల మీద కేసులు పెట్టిన ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. అదే మేము మా మీద దాడులు చేసి తీసుకోపోయి పోలీస్ స్టేషన్ వేస్తే రెండో నిమిషం మా మీద కేసులు కట్టారు. మేము లేని ప్రతి దానికి కేసులు కట్టారు. అసలు కనీసం స్పాట్లో లేకపోయినా కేసులు కట్టించిన ఘనత మీది కాదా? మీ ఎమ్మెల్యేది కదా? మీ ఎమ్మెల్యే దద్దమ్మ కాబట్టి మా ఎమ్మెల్యే ఈరోజు నిజాయితీ. ఎస్, కోవూరు నియోజకవర్గంలో ఒక్క తట్ట ఎత్తలా ఈరోజు కావాలంటే చూపించుకో, ఎక్కడ కానీ గ్రావెల్ దల్లా. ఎస్, డెవలప్మెంట్ కాబడలేదా? మీరు చెప్పేది ఏంది? డెవలప్మెంట్ అవ్వాలంటే అభివృద్ధి పనులు సార్. అభివృద్ధికి మాఫియాకి తేడా తెలియని నాయకుడు నువ్వు. ఏం నాయకుడు అయ్యా? ఎట్టయ్యవయ్యా నువ్వు నాయకుడు? మాకైతే అర్థం కావట్లేదు. కోవూరు నియోజకవర్గంలో ఒకే ఒక్కసారి మా నాయకుడు ఒక్క ట్రాక్టర్ మట్టెత్తే పార్టీని సస్పెండ్ చేస్తారన్న ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే కోవూరు నియోజకవర్గంలోనే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. అదే మీరు చేసిన దాడులకి, మీరు చేసిన అన్ని ప్రతి ఒక్కరు మీడియాలో ఉండుంటారు. ప్రతి ఒక్కరు విల్సన్ మీద దాడి కానీ, మా ఇల్లు పగలగొట్టడం కానీ, మమ్మల్ని గ్రామంలో నుంచి వెలివేయడం కానీ, మా గ్రామంలో లేకుండా చేయడం కానీ, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసింది కానీ మీరు కాదా? ఒక్క కేసు మీ మీద, ఒక్క తప్పుడు కేసు ఈరోజు పెట్టారేమో చూపించండి. మా వాళ్ళు తప్పు చేసినా వదలని ఎమ్మెల్యే ఎవరన్నా ఉంటారంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఆ తల్లికి దండం పెట్టుకోవచ్చు. ఎందుకనంటే ఆమె ఉద్దేశం వేరు, గొడవలు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి మాత్రం జరగాలి, అల్లర్లు ఉండకూడదు అనే ఉద్దేశంతో. నిజం, మా ఎమ్మెల్యేది ఒక చిన్న తప్పు చేస్తుంది మా ఎమ్మెల్యే, నీ మీద దృష్టి పెట్టట్లే. ఎందుకంటే వాడు పాపాన్ని వాడు పోతాడులే అనుకుంటుందో ఏమో. ఆ తల్లి కానీ కన్ను తెరిచి నీ మీద దృష్టి పెడితే నీ బాగోతాలు బట్టబయలైపోయి మొత్తం నీకున్న మొత్తం మూసుకొని ఈ గ్రామంలో కూడా లేకుండా పోతాను ఆయన. ఇంకొకరు పంపివ్వాలి, యోగానంద రెడ్డిని పంపివ్వాలి. యోగానంద రెడ్డి ఏం దొంగతనాలు చేయాలా, దోపిడీలు చేయాలా? ఆయన ఊరికి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తరిమేయాలంట, ఏదో స్టేట్ న్యూస్ అయిపోవాలంట, లేకపోతే ఇంటర్నేషనల్ న్యూస్ అయిపోవాలంట. ఆయన స్టేట్ న్యూస్, ఇంటర్నేషనల్ నువ్వేమవుతావయ్యా? నువ్వు చేసినోటికి ఎన్ని అవుతావయ్యా? మీ వాళ్ళు చేసిన, మీ నాయకులు కార్యకర్తలు చేసిన దాడులకి ఏమవుతారయ్యా? చెప్పయ్యా దొర. అవన్నీ మాట్లాడకుండా ఒకటి పట్టుకొని, ఎందుకంటే నువ్వు ఉండావని నిరూపించుకోవాలి. అంటే ఎక్కడా వైసీపీ వాళ్ళు ఏమి ఉండట్లే ఈ నియోజకవర్గంలో, ఈ రాజుపాలెంలో. అది కూడా మా ఎమ్మెల్యే గారి మంచితనంతో నువ్వు బుడుక్కు బుడుక్కు నొచ్చిపోతున్నావు. కానీ మా ఎమ్మెల్యే గారిని కరెక్ట్గా కానీ నిన్ను కానీ చూస్తే నీ పరిస్థితి ఏందో ఒకసారి నీకు ముఖ్యమైన వాళ్ళు ఉండాలనుకుంటున్నావు, వాళ్ళ ద్వారా నువ్వు ఆపించుకున్నావు అని కూడా మామూలుగా నానుడే కాదు, నిజం కూడా. రాత్రులు పోయి వాళ్ళకు చెప్పుకొని నేను ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడ, అమ్మా ఓకే అమ్మా మంచిదే, ఆ భయం అన్నా ఉంది పాపం ఎమ్మెల్యేని చూసి, అందుకన్నా సంతోషిస్తున్నాం. అమ్మా మా నీళ్ళు అన్నా మీ ఇల్లు ఎందుకు వద్దు నాయన, అదే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, లేదంటే కోవూరు నియోజక ప్రజలకు సంబంధించిన ఒక ప్రజాప్రతినిధులు. మా ఇల్లు అంటే ఏంది నాయన, మా ఇల్లు అంటే ఎవరయ్యా? ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే, నువ్వు గెలిపించిన ఎమ్మెల్యేనా?
మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే, కోవూరు నియోజకవర్గానికి వచ్చిన ఒక మంచి ఎమ్మెల్యే, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చిన ఒక నిజాయితీ పరురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. దయచేసి ఇట్లాంటి మానుకో. లేదంటే నీకు ఏదైనా ఉందంటే అప్పుడు చెప్పాం, ఇప్పుడు చెప్పాం, పత్రికా విలేకరుల సమక్షంలో కూర్చుందాం. మేము చెప్పినా ఏమన్నా అబద్ధాలు ఉన్నాయో నువ్వు తీ, నీ నిజాలు ఉంటే నువ్వు నిరూపించుకో. మేము మూడు అడుగుతున్నాం, మూడింటిలో నువ్వు నిజాలు నిరూపించుకో. రిజిస్టర్ ఆఫీసులు మేనేజ్ చేయడం మీకు తెలుసు. పాపం ఆయన పెద్ద ఆయన్ని కొట్టారని మా మేడం గారు కూడా అనుకున్నారు. ఆ ముసలాయన చేసిన ఘనకార్యాలు ఈ ఊర్లో పోయి చెప్తే ఎవరి స్థలాలు ఎవరికి ఇచ్చారో, ఎవరెవరు ఎవరు చేశారు, ఆయన పాపం కర్ణంగా చేశాడు, విఆర్ఓగా చేశాడు కాబట్టి ఆయనకి లోటుపాట్లు డయాగ్లాట్లో ఉన్నది కూడా ఈరోజు మారుస్తారు. హై స్కూల్ ముందు భూమి విచారణ పెడితే దాని మీద విచారణ పూర్తిగా జరగట్లేదు. మా ఎమ్మెల్యే గారు ఎందుకని వదిలేస్తున్నారు కాబట్టి మీ ఆటలు మీరు ముందుకొచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అంతేగాని మా ఎమ్మెల్యే గారు కూడా మేము ఈరోజు సాయంత్రం కూడా కలుస్తాం. ఎమ్మెల్యే గారు లేదా నువ్వు వచ్చిన తర్వాత కలిసి నేనేదో సీరియల్ లాగా చూపిస్తానంటే ఎమ్మెల్యే గారికి ఏం చూపిస్తావు చూపించు, ఒకసారి చూపి. ఒక సినిమా చూస్తే బాగుందా లేదని చెప్తారు. సీరియల్ ఏం చేస్తారు, రెండు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, మూడు డైలాగులు వస్తాయి, సీరియల్ మూసేస్తారు. అరగంట చూపిస్తారు సీరియల్ ఏమో. అంటే టీవీ సీరియల్ ఏమైనా తీసుకున్నావేమో ఖాళీగా ఉండవు కాబట్టి నీ ఉనికిని కాపాడుకునే దానికోసం ఊరకే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టకాక ఎదరా నీకు నమస్కారం పెడతాం. ఎందుకనంటే మాకు ఇసుగు పుడుతుంది నీ మీద ప్రెస్ మీట్లు పెట్టడానికి. శిఖర్ మాఫియా పోలీస్ స్టేషన్లో గుడ్డలిప్పి కొట్టింది ఎవరిని, ఏ పీరియడ్లో జరిగింది? గ్రావెల్ మాఫియా సొంత స్థలాల్లో పోయి ఎస్టీల్ని కొట్టి ఎస్టీ భూములు పెరుక్కొని గ్రామనత్వం దగ్గర ఎన్ని గుట్టలు పెట్టినా ఎన్నిసార్లు మేము కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ ధర్నాలు చేసాం, పోయాం. ఇప్పుడు కూడా ఉన్నాయి, ఏం బుడిపోలా మూసుకొని పోలా వెళ్ళిపోయినాయి కాదు. దాన్ని మాఫియా అంటారయ్యా.
ఆయన చేసే అభియోగాలు ఇప్పుడు ఏంటంటే ఈ రోజుకి రాజుపాలెంలో గ్రావులు, శాండు, మద్యం అంతా జరుగుతూ ఉంది.
గంజాయి.
ఆల్రెడీ గంజాయి జరుగుతుంది. గ్రీన్ ఫీల్డ్ పక్కన తోలుతూ ఉన్నారు. ఆల్రెడీ ఆ నాయకులు కమిషన్ తీసుకొని ఉంటున్నారు.